School attendance app latest వెర్షన్లో మనకి లేటెస్ట్గా నిన్న అప్డేట్ అవ్వడం జరిగింది. ఈ అప్డేటెడ్ వెర్షన్లో కొత్తగా ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. అదేంటంటే స్టూడెంట్ లాంగ్వేజ్ మ్యాపింగ్ అని ఒక కొత్త ఆప్షన్ మనకి ఇన్సర్ట్ చేశారు. ఇంతకుముందు ఈ స్టూడెంట్స్ యొక్క లాంగ్వేజ్ మ్యాపింగ్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో అది మనకి స్టూడెంట్ ఇన్ఫో సైట్లో మనం ప్రతి స్టూడెంట్కి కూడా లాంగ్వేజ్ మ్యాపింగ్ చేసేవాళ్ళం. దానివల్ల ఫార్మేటివ్ అట్లాగే సమ్మేటివ్ మార్క్స్ ఎంటర్ చేసేటప్పుడు లాంగ్వేజ్ మ్యాప్లో ఇబ్బంది లేకుండా మార్క్స్ ఎంటర్ చేయడం జరిగేది. కానీ స్టూడెంట్ ఇన్ఫో సైట్ నుంచి నెమ్మది నెమ్మదిగా అన్ని సర్వీసులు మనకి ఒక్కొక్కటిగా తీసేస్తున్నారు. దాంట్లో ఉన్నటువంటి మ్యాక్సిమం సర్వీసెస్ అన్నీ కూడా ఇప్పుడు మనకి యూడైస్ ప్లస్లో ఉన్నాయి. ఇక నెక్స్ట్ సర్వీస్ అయినటువంటి స్టూడెంట్ లాంగ్వేజ్ మ్యాపింగ్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో స్కూల్ అటెండెన్స్ యాప్లోకి మనకి కొత్తగా ఈ ఆప్షన్ ఎనేబుల్ చేశారు. సో ఈరోజు వీడియోలో మనం స్కూల్ అటెండెన్స్ యాప్లో ఉన్నటువంటి లాంగ్వేజ్ మ్యాపింగ్ అనే ఆప్షన్ ద్వారా మన పాఠశాలలో ఉన్నటువంటి ప్రతి క్లాసులో ఉన్నటువంటి ప్రతి విద్యార్థికి కూడా ఈ లాంగ్వేజ్ మ్యాపింగ్ అనేది చేయాల్సి ఉంటుంది. అది ఎలా చేయాలని చూద్దాం. ఒకవేళ లాంగ్వేజ్ మ్యాపింగ్ కనుక సరిగ్గా జరగకపోతే ప్రతి విద్యార్థికి మనం మార్క్స్ ఎంటర్ చేసేటప్పుడు ఫార్మేటివ్ కావచ్చు, సమ్మేటివ్ కావచ్చు, ఆ కన్సర్న్ స్టూడెంట్కి ఏ స్టూడెంట్కి అయితే లాంగ్వేజ్ మ్యాపింగ్ జరగలేదో వారు నేమ్స్ మనకు కనిపించవన్నమాట. కాబట్టి అందరూ కూడా మనం అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్లో ఉన్నాం కాబట్టి లాంగ్వేజ్ మ్యాపింగ్ ఒకసారి అందరికీ చేసేసుకుంటే మార్క్స్ ఎంటర్ చేసేటప్పుడు మనకి ఇబ్బంది ఉండదు. ముందుగా ఇక్కడ ఉన్నటువంటి స్టూడెంట్ లాంగ్వేజ్ మ్యాపింగ్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేయాలి. దాని మీద ప్రెస్ చేయాలి. తర్వాత మనకి ఇక్కడ సెలెక్ట్ క్లాస్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. ఈ సెలెక్ట్ క్లాస్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని ఏ క్లాస్లో ఉన్నటువంటి స్టూడెంట్స్కి లాంగ్వేజ్ మ్యాపింగ్ చేయాలనుకుంటున్నామో ఆ కన్సర్న్ క్లాస్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. ముందుగా ఒక ప్రైమరీ క్లాసు అట్లాగే ఒక హయ్యర్ క్లాసు చూద్దాం. నేను ఫస్ట్ థర్డ్ క్లాస్ సెలెక్ట్ చేసుకుంటున్నాను. స్టూడెంట్స్ నేమ్స్ డిస్ప్లే అవుతున్నాయి. దానిలో ఒక స్టూడెంట్ నేమ్ సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ చేసుకున్న తర్వాత కన్సర్న్ స్టూడెంట్కి సంబంధించి లాంగ్వేజ్ మ్యాపింగ్ ఫామ్ ఓపెన్ అవుతుంది. ఇందులో ఫస్ట్ వచ్చేసరికి ప్లీజ్ సెలెక్ట్ లాంగ్వేజ్ వన్ అని చెప్పేసి ఉంది. ప్లీజ్ సెలెక్ట్ లాంగ్వేజ్ వన్ అంటే ఎక్కువగా మోస్ట్ ఆఫ్ the schools మనకి తెలుగు ఉంటుంది కాబట్టి ఇది సెలెక్ట్ చేసుకుంటాం. కొన్ని స్కూల్స్ మాత్రమే వాళ్ళకి ఉర్దూ మీడియం ఉన్నవాళ్ళు, నెక్స్ట్ ఒడియా ఉన్నవాళ్ళు, కన్నడ ఉన్నవాళ్ళు, తమిళ మీడియం ఉన్నవాళ్ళు, ఫస్ట్ లాంగ్వేజ్ అది ఉన్న వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు. సో ఎక్కువగా మనం మోస్ట్ ఆఫ్ the మన స్కూల్స్ అన్నీ కూడా ఫస్ట్ లాంగ్వేజ్ తెలుగే ఉంటుంది, తెలుగు సెలెక్ట్ చేసుకుంటాము. Next please select language two అనే ఆప్షన్ మీద సెలెక్ట్ చేసుకుంటే మనకి ప్రైమరీ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో హిందీ సబ్జెక్ట్ ఉండదు కాబట్టి సెకండ్ లాంగ్వేజ్ వచ్చేసరికి మనకి ఇంగ్లీషే సెకండ్ లాంగ్వేజ్ అవుతుంది అనమాట. సో సెకండ్ లాంగ్వేజ్ కింద ఇంగ్లీష్ని సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి ప్లీజ్ సెలెక్ట్ లాంగ్వేజ్ త్రీ అని చెప్పేసి ఉంది. ఈ లాంగ్వేజ్ త్రీ అనేది కొన్ని స్కూల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఉన్నవాళ్ళు లాంగ్వేజ్ త్రీ ఏదైతే ఉందో అది సెలెక్ట్ చేసుకుంటారు. మనకు వచ్చేసరికి లాంగ్వేజ్ త్రీ ఉండదు కాబట్టి not applicable అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాన్ని మనం సెలెక్ట్ చేసుకుంటాం. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇంకా గ్రూప్ సబ్జెక్ట్స్గా మ్యాథమెటిక్స్, ఈవీఎస్ ఆటోమేటిక్గా అవే వస్తాయి. ఎందుకంటే మన కన్సర్న్ స్టూడెంట్కి మనం ఇప్పుడు చేసేది జస్ట్ లాంగ్వేజ్ మ్యాపింగ్ మాత్రమే, లాంగ్వేజెస్ మాత్రమే మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఈ గ్రూప్ సబ్జెక్ట్స్ ఎవరికైనా ఒకటే కాబట్టి ప్రైమరీ ప్రైమరీ వరకు మనకు మొత్తం ఐదు సబ్జెక్టులు ఉంటాయి కాబట్టి మొత్తం మనం ఈ యొక్క సబ్జెక్టులు సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆటోమేటిక్గా గ్రూప్ సబ్జెక్టులు అనేవి మనకు రావడం జరుగుతుంది అనమాట. సో తెలుగు సెలెక్ట్ చేసుకున్నాము, ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకున్నాము, మ్యాథమెటిక్స్ సెలెక్ట్ చేసుకున్నాము, ఈవీఎస్ సెలెక్ట్ చేసుకున్నాము. కింద ఉన్నటువంటి సబ్మిట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఈ సబ్మిట్ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేస్తే కన్సర్న్ స్టూడెంట్కి సంబంధించి language so language mapping కింద మనం కేవలం లాంగ్వేజెస్ మాత్రమే మ్యాప్ చేయాల్సి ఉంటుంది కాబట్టి ఫస్ట్ లాంగ్వేజ్ కింద తెలుగు, సెకండ్ లాంగ్వేజ్ ఉండదు కాబట్టి సెకండ్ లాంగ్వేజ్ హిందీ ఉండదు. సెకండ్ లాంగ్వేజ్ కింద ఇంగ్లీష్ అనే ఆప్షన్ మనం సెలెక్ట్ చేస్తాము. థర్డ్ లాంగ్వేజ్ ఏదైతుందో అది వీళ్ళకి not applicable కాబట్టి ఎన్ఏ సెలెక్ట్ చేసుకుంటాము. గ్రూప్ సబ్జెక్ట్స్ ఆటోమేటిక్గా వస్తాయి, మ్యాథమెటిక్స్, ఈవీఎస్. ఇవి అలా వచ్చిన తర్వాత కింద ఉన్నటువంటి సబ్మిట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేయగానే వెంటనే ఆటోమేటిక్గా ఈ లాంగ్వేజ్ మ్యాపింగ్ కన్సర్న్ స్టూడెంట్కి సబ్మిట్ అవ్వడం జరుగుతుంది. ఈ విధంగా ప్రైమరీలో ఉన్న వాళ్ళందరూ కూడా వన్ టు ఫిఫ్త్ క్లాసెస్కి ఈ యొక్క లాంగ్వేజ్ మ్యాపింగ్ కన్సర్న్ సబ్జెక్ట్స్ అన్నీ కూడా కన్సర్న్ స్టూడెంట్స్కి సబ్మిట్ చేయొచ్చు. ఇప్పుడు మనం హై స్కూల్లో ఉన్నటువంటి ఒక క్లాస్లోని ఒక స్టూడెంట్కి లాంగ్వేజ్ మ్యాపింగ్ చూద్దాం. సెలెక్ట్ క్లాస్ దగ్గరకు వచ్చేసరికి నేను ఒక క్లాస్ సెలెక్ట్ చేసుకున్నాను, తర్వాత ఒక స్టూడెంట్ని సెలెక్ట్ చేసుకున్నాను. దీంట్లో సెలెక్ట్ ఐటమ్ అంటే ఫస్ట్ లాంగ్వేజ్ వచ్చేసరికి దానిలో ఫస్ట్ లాంగ్వేజ్ తెలుగు ఉన్న వాళ్ళు తెలుగు సెలెక్ట్ చేసుకుంటారు, ఇంకా వేరే ఏమన్నా ఉన్న వాళ్ళు అది సెలెక్ట్ చేసుకుంటారు. నెక్స్ట్ వచ్చేసరికి first language with combination composite Telugu ఉంటుంది కొన్ని స్కూల్స్కి. ఆ కాంపోజిట్ తెలుగు ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాంపోజిట్ తెలుగు అని, లేకపోతే కాంపోజిట్ ఉర్దూ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కాంపోజిట్ ఉర్దూ సెలెక్ట్ చేసుకుంటారు. సో ఆ కాంబినేషన్ లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు not applicable అనే ఆప్షన్ ఏదైతే ఉందో అది సెలెక్ట్ చేసుకుంటారు. మోస్ట్ ఆఫ్ the కొన్ని మాత్రమే, కొన్ని స్పెసిఫిక్గా కొన్ని స్కూల్స్ మాత్రమే కాంపోజిట్ తెలుగు కాంబినేషన్ ఉన్నాయి, వాళ్ళు మాత్రమే సెలెక్ట్ చేసుకుంటారు. Next please select language two అని చెప్పేసి అంటున్నారు. ఇది కూడా వచ్చేసరికి మనకి not applicable, ఎందుకనంటే ఇక్కడ ఫస్ట్ లాంగ్వేజ్లో పేపర్ టూ అని చెప్పేసి అంటున్నారు. సో ఎన్ఏ సెలెక్ట్ చేసుకుంటాము. అలా కాకుండా దీనిలో కాంపోజిట్ ఉర్దూ, నెక్స్ట్ లేకపోతే కాంపోజిట్ తెలుగు, సాంస్క్రిట్ ఉన్న వాళ్ళు అది సెలెక్ట్ చేసుకుంటారు. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి please select language two, second language వచ్చేసరికి హిందీ ఉంటుంది. సెకండ్ లాంగ్వేజ్ హిందీ సెలెక్ట్ చేసుకుంటాము. అలా కాకుండా సెకండ్ లాంగ్వేజ్ తెలుగు ఉన్న వాళ్ళు సెకండ్ లాంగ్వేజ్ తెలుగు సెలెక్ట్ చేసుకుంటారు. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి select language three, third language వచ్చేసరికి ఇంగ్లీష్ ఉంటుంది, అది సెలెక్ట్ చేసుకుంటాము. Next please select language four, ఇది వచ్చేసరికి మనకి not applicable. Please select language four paper two, ఇది కూడా not applicable. Group subjects ఆటోమేటిక్గా వస్తాయి, mathematics, physical science, biological science, social studies. So first three languages అంటే తెలుగు, హిందీ, ఇంగ్లీష్. ఒక్క కాంపోజిట్ తెలుగు ఉన్న వాళ్ళు మాత్రమే అది సెలెక్ట్ చేసుకుంటారు. మిగతా అన్నీ కూడా ఎన్ఏ పెట్టేసి మనము కింద ఉన్నటువంటి సబ్మిట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఆ సబ్మిట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసి మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా స్కూల్ Attendance App లో లేటెస్ట్ అప్డేట్లో వచ్చినటువంటి స్టూడెంట్ లాంగ్వేజ్ మ్యాపింగ్ అనే ఆప్షన్ ద్వారా మన స్కూల్లో ఉన్నటువంటి ప్రతి విద్యార్థికి కూడా లాంగ్వేజ్ మ్యాపింగ్ చేయాల్సి ఉంటుంది.